అది మహాగాధము. అగ్నిచేత మండుచున్న ద్రవంలో నడిచి వస్తున్న ఆయన ఎవరు? ఆయనను ఆ అగ్నిజ్వాలలు ఏమీ చేయలేకపోతున్నాయి. ఆయన నడుస్తుంటే చిమ్మ చీకటి వెలుగుగా మారిపోతుంది. ఆ మహాగాధంలో దిక్కులేక వేల సంవత్సరాలుగా బాధింపబడుతున్న ఆత్మలు ఆయన వైపు ఆశ్చర్యంగా చూస్తున్నాయి. ఆ చీకటి, అందులో పడవేయబడిన దురాత్మ శక్తులు ఆయనను ఓడించాలనుకుంటున్నాయి గాని అది వాటి వలన కావడం లేదు. ప్రకాశమానమైన ఆయన వెలుగు ఆయన చూపుతోనే వాటిని అదుపు చేయగలుగుతున్నాడు. భూమి పుట్టింది మొదలుకొని పాతాళము అపరిమితముగా మింగివేసిన ఆత్మలకు చావు లేక దుఃఖములో, ఆ అగ్నిగుండములో, చిక్కని చీకటిలో, దురాత్మ సమూహముల మధ్యలో మహాయాతన పడుతున్న వారి చూపు ఆయనపై పడింది. ఆయన మనలను విడిపించడానికి వచ్చిన రక్షకుడని ఎంతో ఆశగా ఆయన వైపుకు తేరి చూస్తున్నారు. ఆయన నోరు తెరిచి వారికి ఇలా ప్రకటిస్తున్నారు, పునరుద్ధానము జీవము నేనే. నా యందు విశ్వాసముంచిన వాడు చనిపోయినను తిరిగి బ్రతుకును. పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే నేను మరణము నుండి మిమ్మను తప్పించడానికి వచ్చిన దేవుని కృపావరమును. ఆయన మాటలు వారి కట్లు తెంపుతున్నాయి. ఆ ప్రదేశమంతటా వెలుగుతో నిండిపోయింది. దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు, పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. దేవుని వాగ్దానం ప్రకారం దేవుడు మానవ స్వరూపిగా యేసుక్రీస్తుగా ఈ లోకానికి దిగివచ్చి మానవజాతి పాప పరిహారార్థం పాప క్షమాపణ కొరకు తానే బలిగా మారి సిలువలో మరణించి మృతుల లోకమునకు అక్కడ క్రీస్తు కంటే ముందుగా చనిపోయి చెరలో ఉన్న ఆత్మల యొద్దకు తానే వెళ్ళి సువార్త ప్రకటించి చెరను చెరగా కొనిపోయెను. ఆయన రాక వలన చీకటి వెలుగుగా మారిపోయింది. అపవాది బలం కొట్టివేయబడింది. పాతాళం యొక్క తాళపు చెవులు కలిగిన ఆయన మరణమును మృతుల లోకమును జయించి క్రీస్తుకు ముందున్న తరాల వారిని చెర నుండి విడిపించి మరణమును జయించి మృత్యుంజయుడై సమాధి నుండి లేచెను. నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను.
మరియు మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. దేవాది దేవుడు యేసుక్రీస్తుగా ఈ లోకానికి దిగివచ్చి మానవజాతి పాప పరిహారార్థం సిలువలో తన ప్రాణమిచ్చి ఆయన కంటే ముందుగా చనిపోయి పాతాళానికి వెళ్ళిపోయిన వారిని సహితం ఆయన రక్షించి పాతాళమును మరణమును జయించి మృత్యుంజయుడై సమాధిలో నుండి సజీవుడుగా బయటకు వచ్చాడు. క్రీస్తుకు ముందున్న వారికి రక్షణ అయి ఉన్నాడు. క్రీస్తును విశ్వసిస్తున్న ఈనాటి అనేక మంది ప్రజలకు రక్షణ అయి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.